Hi friends, good evening to all. వరద ముప్పు నుంచి కోలుకున్న చేను. మట్టిని నమ్ముకుంటే ఎప్పుడు కూడా మట్టి అన్యాయం అనేది చేయదు. చేను అయితే పోయింది, కానీ ఉన్నంత వరకే సక్రంగా వచ్చింది. ఈ వరి నారు ఎవరి దగ్గర లేదండి. నేను వేసిన రకం వచ్చి బీపీటీ త్రీ జీరో ఎయిట్ రకం వేసాను. మినీ కిట్ తీసుకొచ్చి దానివల్ల ఈ నారు ఎవరి దగ్గర దొరకలేదు. పోయిన చోట పెట్టాలంటున్నా కూడా కుదరలేదు. నా దగ్గరే కొద్దిగా నారు ఉంటే అదే దాంతోనే సరిపెట్టాను ఫ్రెండ్స్. పర్లేదు, ఉన్నంత కాడ పోయిన కాడ పోయినా ఉన్నంతలో దేవుడు దయదలిచి చక్కగా వచ్చింది. ఇంతవరకు చేతికి అందితే అంతే సంతోషం, నష్టం అనేది లేకుండా హ్యాపీగా ఉంటాం బ్రదర్స్. అందరూ ఈ వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ వీడియోలన్నీ నేను చూస్తూ ఉంటాను. నా వీడియో కూడా చూడండి, తగినటువంటి సలహాలు సూచనలు చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ.